ఇప్పుడు నేను వెళ్ళబోయే ప్రదేశం, ఆ ప్రదేశంకి వెళ్ళే ముందు నాకు ఒకళ్ళైతే చెప్పారు, వాళ్ళు చెప్తుంటేనే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. మీకు ఇప్పుడు స్వయంగా నేను అక్కడికి వెళ్ళి చూపెట్టబోతున్నాను. సో మీరు ఇప్పటి వరకు నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి రెడీగా ఉండండి. ముందుగా మనం అయితే ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి అక్కడికి. నేను స్టార్ట్ అవుతాను. డార్లింగ్స్, మనమైతే ఇప్పుడు ఆటోలో కూర్చున్నాం. వెళ్ళడానికి టెన్ మినిట్స్ పడుతుంది అని చెప్పారు. సో అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే అక్కడ ఉండే లొకేషన్స్ అన్ని మీకు చూపిస్తాను. సో ఫైనల్ గా మేమైతే గుడి దగ్గరికి చేరిపోయాం. చెంగాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇదో నా వెనక ఉంది కదా, అదే చెంగాలమ్మ గుడి. స్పిరిచువల్ ఎనర్జీ వస్తుందని ఇక్కడ అందరూ చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాం. నాకు గుడి చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. గుడి చూసారా ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది గుడి బయట నుంచి చూడడానికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇదో చూసారా, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను క్లియర్ గా. శ్రీ చెంగాలమ్మ గుడి లోపల ఎంట్రీ అవగానే ఎంతో పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఏదో సౌండ్ కూడా వస్తుంది, సంథింగ్ దగ్గరికి వెళ్ళాక వినిపిస్తే చెప్తాను ఖచ్చితంగా. అండ్ మనం ఇప్పుడైతే ప్రజెంట్ గుడి లోపల ఉన్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా దేవుడికి పూజించాలి, ఎలా చేస్తే మనం కోరుకున్న కోరికలు తీరుస్తుంది అమ్మవారు అనేది చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇంకా మనమైతే ఫస్ట్ టైం వచ్చాము. ఇక్కడ పూజలు ఏం చేస్తారు, ఎలా చేస్తారు అస్సలు తెలియదు. ఇక్కడ కొంతమంది లేడీస్ తో మాట్లాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాము. వాళ్ళు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చామంటే మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతిదీ చెప్తా. సో అది ఫాలో అయిపోండి వాళ్ళు చెప్పింది. మేము మగాళ్ళం కాబట్టి ఎలా పూజ చేయాలి మాకు తెలియదు.
మేమైతే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, అందుకే.
సో వాళ్ళు చెప్పింది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది శ్రద్ధగా వినండి. మీరు వస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అక్కడ ఏదో నిమ్మకాయలు పెడుతున్నారు.
ఇక్కడ ఎందుకు పెడతారంటే మన మనసులో ఏదైనా కోరిక మనం కోరుకునేటప్పుడు కోరుకొని పెడితే ఆ కోరిక తీరుతుంది అనేసి పెడతారు.
అమ్మవారి గుడి అయితే మన ముందే ఉంది. కానీ దానికి వెళ్ళే ముందు ఇక్కడ కొన్ని ప్రాసెస్ చేసి వెళ్ళాలంట. ఎవరికైతే కోరికలు ఉంటాయో అవి నెరవేర్చడానికి ఇక్కడ కొన్ని పూజలు చేయాల్సి ఉంటుంది.
ఆ త్రిశూలం కూడా నిమ్మకాయ ఏదో గుచ్చాలంట.
ఎంతో హాయిగా ప్రశాంతంగా చాలా స్పిరిచువల్ గా ఉంది.
అలాగే
ఇక్కడ హనుమంతుడు జై శ్రీరామ్.
అలాగే చెంగాలమ్మ గుడి లోపలికి వెళ్ళాలంటే ఫోన్లు ఎలా లేవు, ఇదో ఫోన్లు ఇప్పుడే తీసుకువచ్చాం.
ఫోన్లు, అవును ఫోన్స్ అనేవి అక్కడ డిపాజిట్ చేసి రావాలి. అండ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇటువైపు ఎంట్రీ ఇది.
ఇక్కడ ఎగ్జిట్ ఉంది, ఎగ్జిట్ పాయింట్ మీకు చూపిస్తాను. గుడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అర్థమైపోతుంది, ఇది ఎగ్జిట్ పాయింట్. లోపల కెమెరా అలో లేదు, సో నేను మీకు చూపించదలుచుకోలేదు. ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవి ముడుపులు అనమాట. కానీ ఇక్కడ ఈ చెట్టు ఇలా తయారవ్వడానికి కారణం ఒక హిస్టరీ ఉందని ఇక్కడ జనాలు చెప్తున్నారు. అది ఖచ్చితంగా ఇక్కడ ఉండే వాళ్ళకి కనుక్కొని మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ అయితే నేను ప్రదక్షిణ కంప్లీట్ చేస్తాను. అది చెట్టు రూపంలో వెలిసిన చెంగాలమ్మ, పక్కనే కలాపువ్వులతో చిన్న కోనేరు, దాని పక్కనే నాగాలమ్మ తల్లి. చూడ్డానికి ఎంతో మహిమగా అద్భుతంగా ఉంది. సార్, ఇక్కడ ఈ చెట్టు గురించి ఏదో చరిత్ర ఉందని విన్నాము, దీని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? ఖచ్చితంగా చేయండి సార్.
తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట గ్రామ దేవత చెంగాళమ్మ పుణ్యశ్రీదేవి టెంపుల్లో తలుపులు పెట్టాలనేసి ఆచార్యులు పొయ్యిలు తెచ్చి తలుపులు తయారు చేశారు.
ఆ, ఓకే. ఉమ్, ఓకే.
తలుపులు తయారు చేసిన తర్వాత పొద్దుపోయిన దానివల్ల వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. రేపు ఉదయం వచ్చి తలుపులు పెడతామనేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ.
ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి ఆ అమ్మవారు గ్రామ పెద్దకి కలలో కనిపించి తలుపులు పెట్టద్దండి, ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు గంటలు దర్శనం చేసుకోవాలి అనేసి తలుపులు పెట్టద్దని చెప్పేసి ప్రతి భక్తుడు కూడా ఏ టైంలో వచ్చినా కూడా దర్శనం చేసుకునేదానికి వీలుగా తలుపులు పెట్టద్దు అని కలలో కనిపించి చెప్పింది. మరుసటి రోజు ఆచార్యులు వాళ్ళు తలుపుల కోసం చూస్తే ఆ తలుపులు చెట్టుకు అతుక్కుపోయినాయి. చెట్టు చెట్టుకు అతుక్కుపోయి ఆ తలుపులే వృక్షంగా పెరిగింది చెట్టు.
ఆ తలుపులే వృక్షంగా పెరిగాయా?
అవును,
ఇది నిజంగా అద్భుతం సార్.
అద్భుతం. అందువల్ల ఇప్పుడు అప్పటి నుంచి తలుపులు లేకుండా ఇరవై నాలుగు గంటలు అమ్మవారి దర్శనం భక్తులు చేసుకోవడానికి అవకాశం కలిగింది.
ఆ వృక్షం వివిధ ఆకృతులలో వివిధ షేపుల్లో దర్శనమిస్తా ఉన్నారు రకరకాలుగా.
ఉమ్.
అమ్మవారు ఉన్నారు,
అమ్మవారు ఉంది, ఆ పక్క నాగపడికి ఉంది, అట్లా
ఆ. అంటే ఒకే వృక్షంలో రకరకాలుగా అమ్మవారు పోసెస్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే చెట్టు చుట్టుపక్కల.
చెట్టు చుట్టూరు రకరకాల ఆకృతుల్లో చెట్టు ఏర్పడ్డాయి ఏర్పడ్డాయి.
ఆ. అంటే అది అద్భుతమే కదా సార్ అది.
అది అమ్మవారి నిదర్శనంగా భావించారు.
చూడండి, పెట్టే పెట్టు
ఉమ్. అండ్ ఇక్కడ సార్ వాళ్ళు చెప్పింది మొత్తం మీరు విన్నారు కదా. అలా- అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు,
ఈ మహిమను అమ్మవారి మహిమగా భావించవచ్చు.
ఈ మహిమను అమ్మవారు మహిమగా భావించవచ్చు.
అమ్మవారి మహిమే
అమ్మవారి మహిమగా
ఖచ్చితంగా అమ్మవారి మహిమే
తప్పకుండా.
అది. నాగపడిక అది నిజంగా ఇది అద్భుతమే. చూడడానికి వివిధ ఆకృతిలో ఉంది.
ఇది ఒక ఇదేదో ఒక ఆకారం, ఆడ అమ్మవారు.
ఆకారం ఆంజనేయ స్వామి టైప్లో.
ఇటువైపు ముందులుగా అమ్మవారు ఉంది.
అమ్మవారి ఆకృతి స్వయంగా తనే వెలిసినట్టు.
అదే అదే అది అమ్మవారు.
ఇది ఎవరో క్రియేట్ చేసినట్టుంది కదా, నిజంగా గ్రేట్.
ఆహా, నువ్వు అలా చెప్పాలి.
సరే, ఖచ్చితంగా చెప్తాను. మీరు ఇప్పుడు పెద్దవాళ్ళతో ఇప్పుడు అంతా చెప్పించాను, మీరు విన్నారు కదా, మీకు సో ఎలాగనిపించింది? ఖచ్చితంగా మీకు రావాలనిపిస్తుంది. ఇది తిరుపతికి దగ్గరలోనే ఉంది. సో ఇలాంటి అమ్మవారికి ఎవరైతే ఉన్నారో ఇక్కడ కోరికలు ఉంటే ముడుపులు కూడా కడతారు. అండ్ అమ్మవారు సత్యమైన తల్లి అని ఇక్కడ అందరూ చెప్తున్నారు. అండ్ ఇప్పుడు మీకు మీకు ఎలాగనిపించింది ఇక్కడికి రావడము?
చాలా మంచిగా అనిపించింది.
చెప్పడానికి కొంచెం నర్వస్ అవుతున్నారు, సిగ్గుపడుతున్నారు కానీ
గూస్ బంప్స్ వచ్చాయి ఆ కథ అదంతా వినేటప్పుడు. చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా రావాలి.
అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
ఒడిస్సా అబ్బాయిని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో లాస్ట్ ఫైనల్ గా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫాలో చేయండి.
ఫాలో చేయండి.
మీరు కూడా ఇక్కడికి వచ్చి చూడండి ఈ స్పిరిచువల్ ఎనర్జీని, ఎంత అద్భుతంగా ఉంటది గుడి అనేది, చాలా అద్భుతంగా ఉంటది.
అది చూడండి, అక్కడ బంగారంలా ఉంది.
అండ్ ఇక్కడ స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఆ చెట్లు, ఆ తలుపులు చెట్లు అయిపోవడం ఏంటి, ఆ చెట్టు కూడా అయిపోయిన తర్వాత విభిన్న ఆకృతులు, అంటే అటువైపు అమ్మవారు, ఇటువైపు నాగపాము పడగెట్టినట్టు, హనుమంతుడు పడుకున్నట్టు, అసలు ఎన్ని వే- అంటే విచిత్రం విచిత్రంగా ఉంది. చెప్పు చెట్టు సైజు అవులో తయారు చేసినట్టుంది నిజానిగా. ఇది చాలా అద్భుతం. మీరు కానీ మిస్ అయ్యారంటే నేనైతే ఏం చెప్పలేను. ఇది ఎక్కడంటే సూళ్లూరుపేటలో ఉంది గుడి అమ్మవారు శ్రీ శ్రీ చెంగాలమ్మ అమ్మగారు.
శ్రీ చెంగలం.
ఇక్కడికి వచ్చారంటే మీరు తడ వచ్చి అక్కడ ఆటో మాట్లాడి సూళ్లూరుపేట డైరెక్ట్ వచ్చేస్తారు. లేదా తిరుపతి నుంచి సూళ్లూరుపేటకి బస్సులు అయితే రెగ్యులర్ గా ఉంటాయి. ఖచ్చితంగా మీరు వచ్చి దర్శించుకోండి. చాలా మంచి
ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కి మాత్రం బస్సులు ఉంటాయి.
చాలా మంచి ప్లేస్. నాకు ఖచ్చితంగా ఈ గుడి చూస్తే గుడి అద్భుతమే మాత్రమే కాదు, ఆ లోపల జరిగే అద్భుతాలు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ గైస్, ఫైనల్ గా మీకు ఇలాంటి అద్భుతాలు చూపించ చూపిస్తున్నాను కాబట్టి మన ఛానల్ కి సపోర్ట్ చేసి ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎంతకన్నా మీ నుంచి నేను ఏమి కోరుకోవట్లేదు. మీకు ఇలాంటి మరెన్నో అద్భుతాలు చూపించడానికి Odisha kurodu రెడీగా ఉన్నాడు. ఈ Indian Traveller Prabha రెడీగా ఉంటాడు ఎప్పుడు మీకోసం. Thank you, bye bye. Next వీడియోలో కలుద్దాం.